జిల్లాలోని ప్రతి పౌరుడు తమ ప్రజాస్వామ్య హక్కులను వినియోగించుకోవాలని, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి ఓటర్గా పేరు నమోదు చేసుకోవాలని సంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి పిలుపునిచ్చారు. బుధవారం జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ఓటరు ప్రచార రథాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురిలు మాట్లాడుతూ ప్రజాస్వామ్య హక్కులపై అవగాహన "Nothing like voting vote for sure" పేరుతో ఓటరు చైతన్య ప్రచారం చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ ప్రచార రథం ద్వారా ప్రజలందరికీ ఓటు హక్కు విలువను గుర్తుచేసి, ఓటరుగా తమ పేరును నమోదు చేసుకోవడంలో ఉన్న ప్రాధాన్యతను ప్రజలకు వివరించనున్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవడం ద్వారా సమాజాభివృద్ధికి తోడ్పాటును అందించాలని అన్నారు. ప్రజలకు ఓటు హక్కుపై అవగాహన పెంచి, ఓటరుగా పేరును నమోదు చేసుకోవడంలో ఉత్సాహాన్ని కలిగించడమే లక్ష్యమని తెలిపారు. టోల్ ఫ్రీ నంబర్ పంతొమ్మిది వందల యాభైకు కాల్ చేసి వివరాలను తెలుసుకోవచ్చునని తెలిపారు.